Avis Vascular Centre మన దేశంలోనే the best varicose vein hospital.
Welcome to iDream Media. So జనరల్గా ఏంటంటే గుండె దడ అని చెప్తూ ఉంటారు. అయితే ఈ గుండె దడ అనేది ఏంటి, ఎవరికి వస్తుంది, గుండె దడ వస్తే అది సీరియస్ ప్రాబ్లం లాగా తీసుకోవాలా, డాక్టర్ని సంప్రదించాలా, ఉన్న ట్రీట్మెంట్స్ ఏంటి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు senior interventional cardiologist doctor Kavya ఉన్నారు ఫ్రమ్ కిమ్స్ సన్షైన్ బేగంపేట్. డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే జనరల్గా సిపిఆర్, ఈ సిపిఆర్ చేస్తే మనిషి మ్, హాస్పిటల్కి వెళ్ళే లో- లోపు వాళ్ళని బ్రతికించవచ్చు, మనము వాళ్ళకి ఊపిరి అందించవచ్చు అంటారు. సిపిఆర్ అనేది అసలు ఎలాంటి కండిషన్లో చేయాలి, ఎప్పుడు చేయకూడదు?
ఓకే, సో సిపిఆర్ అనేది కార్డియో పల్మనరీ రిససిటేషన్. మీరు అనేది చాలా కరెక్ట్ అండ్ అందరికీ తెలియాలి యాక్చువల్లీ సిపిఆర్.
ఉమ్,
సో మంచి పని చేశారు మీరు ఈ టాపిక్ని బయటికి తీసి, ఎందుకంటే బేసిక్ లైఫ్ సైన్సెస్ అని ఒకటి ఉంటుంది.
ఉమ్,
సో అడ్వాన్స్ లైఫ్ సైన్సెస్ అది వేరు. So the basic life sciences include C P R.
Um,
So అంటే పేషెంట్ ఎక్కడైనా కొలాప్స్ అయ్యారనుకోండి, స్ట్రీట్ మీద ఎక్కడైనా మీ ఇంటిలో ఎవరైనా, ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళ పల్స్ చూడాలి.
ఉమ్,
So pulse basic, so this side thumb ఉన్న వైపు చూడాలి.
ఉమ్,
సో ఇక్కడ పల్స్ లేదంటే ఇక్కడ క్యారోటిడ్ ఒకవైపు ఇలా ప్రెస్ చేస్తే మీకు తెలుస్తుంది.
ఉమ్,
ఒకవేళ పల్స్ లేదనుకోండి వెంటనే సిపిఆర్ మొదలు పెట్టడమే మంచిది. ఎలా చేయాలంటే చెయ్యి ఇలా పెట్టాలి, left hand down, right hand up if you are right handed.
ఉమ్,
Center of the chest మీద వన్ టూ త్రీ ఫోర్ అనేది కంప్రెషన్స్ ఇవ్వాలి.
ఉమ్,
అది ఏం చేస్తుందంటే మీరు ఎక్స్టర్నల్గా కంప్రెస్ చేస్తుంటే హార్ట్ మసిల్ని కూడా కంప్రెస్ చేస్తూ కొద్దిగా blood supply to the brain అవన్నీ మీరు మెయింటైన్ చేస్తున్నారు, at least until you can get the professional help.
ఉమ్, um, Um,
So వెంటనే first thing is checking the pulse. సైమల్టేనియస్గా ఎవరైనా అంబులెన్స్కి ఫోన్ చేయాల్సిందే.
ఉమ్,
మేమే చేసేస్తాము, వీడియో వస్తుంది, యూట్యూబ్ ఇది వైరల్ అయిపోతుంది అనుకోకూడదు.
ఉమ్. ఆ, ఎస్.
ఒకవైపు ఒకళ్ళు చేయాలి, ఇంకొక వైపు doctor help or call an ambulance.
Um,
So అది ఎఫెక్టివ్గా కంప్రెషన్స్ ఇవ్వాలి.
ఉమ్,
ఎలా ఇవ్వడం అనేది కాదు, కొద్దిగా అది sternum, center of the chest, ఆ బోన్ ఏదైతే ఉందో దాన్ని ప్రెస్ చేసి ఆగాలి, ప్రెస్ ఆగాలి.
ఉమ్, ఉమ్,
So if possible hundred compressions in minute చేయాలి.
ఉమ్,
సో అది చేసి బ్రీదింగ్ కూడా actually mouth to mouth airway అంటారు కదా, మౌత్ టు మౌత్ బ్రీదింగ్ కూడా ఇవ్వాలి మధ్యలో.
um, ఉమ్, ఉమ్,
So two of that and then hundred like this, hundred is two ratio చేసి ఇనిషియల్ స్టేజ్ రియలీ హెల్ప్స్ అండి. సిపిఆర్ ఎంత తొందరగా మొదలైతే అంత బెనిఫిట్ పేషెంట్కి. ఎందుకంటే ఫ్యూ సెకండ్స్ బ్లడ్ సప్లై బ్రే మెదడుకి లేకపోతే బ్రెయిన్ డ్యామేజ్ అవ్వడం, హైపాక్సిక్ ఎన్సెఫలోపతి అవ్వడం అనేది జరుగుతాయి.
ఉమ్, ఉమ్,
సో కాబట్టి వెంటనే సిపిఆర్ చేసి shift patient in ambulance is extremely effective. ఏరోప్లేన్లో అవ్వడం అనేది చూస్తూ ఉంటాం కదా.
ఉమ్, అవును. ఉమ్,
సో బేసిక్ లైఫ్ సైన్సెస్ ఎవరైనా చేయొచ్చు.
ఉమ్,
అంటే ఆ సర్టిఫికేషన్ ఎవరికైనా ఇస్తారు.
హ్మ్.
కాబట్టి మీ కమ్యూనిటీలోనో మీ ఆఫీస్లోనో they keep having workshops and they keep having certification courses.
హ్మ్.
Definitely make sure you have a B L S, basic life sciences certification.
హ్మ్.
ఆ ట్రైనింగ్ కోర్స్ చెయ్యండి, నేర్చుకోండి, సర్టిఫికేషన్ తెచ్చుకొని you can save so many lives.
Yes. ఇప్పుడు వెంటనే హా అంబులెన్స్ అలా వస్తది. ఇప్పుడు డీఫిబ్రిలేటర్స్ అనేవి మనము అంటే వేరే కంట్రీస్‌లో ఎక్కువ చూస్తాము.
అవునవును.
ఇక్కడైతే ఎ- ఎక్కువగా కనపడట్లేదు.
హ్మ్.
అవి కూడా ప్రాణాలను కాపాడతాయా?
అవునండి.
ఆ!
అసలు దానికి మళ్ళీ కొద్దిగా ట్రైనింగ్ ఉండాలి. That is all advance life sciences.
హ్మ్. హ్మ్.
So defibrillator మెషిన్లో ఒక ఈసీజీ స్ట్రిప్ ఉంటుంది. ఆ ఈసీజీలో ఆ రిథమ్ చూడాలన్నమాట. Ventricular tachycardia or ventricular fibrillation ఉంది అనుకోండి, షాక్ ఇవ్వాలి.
హ్మ్.
సో దానికి ఎంత షాక్ ఇవ్వాలి, ఏం చేయాలనేది అదంతా advanced.
హ్మ్.
So two hundred joules shock ఇవ్వాల్సి వస్తుంది. ఒక ప్యాడిల్ ఇక్కడ, ఒక ప్యాడిల్ అక్కడ పెట్టి అందరూ దూరం, మూవీలో చూస్తుంటారు కదా, ఆల్ క్లియర్ అంటారు.
హ్మ్. అవును. ఆ! హ్మ్.
Nobody should be touching the machine and then shock ఇస్తే వాళ్ళు రివైవ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
హ్మ్.
But again this is all advance life sciences.
Yes.
So but still it should be A C L S, B L S courses ఉంటాయి.
హ్మ్.
Whoever is eligible should go for A C L S. Whoever is not, at least basic life sciences should be taken care of.
హ్మ్. C P R గురించి మాట్లాడితే అది మా అంబులెన్స్ వచ్చేంత వరకు ఎవరో ఒకళ్ళు సీపీఆర్ చేస్తుంది.
చేస్తూనే ఉండాలి, వెంటనే మొదలుపెట్టి చేస్తూ.
ఆయన మెలకువ వచ్చినా ఆ!
ఆ మెలకు వస్తే అవసరం లేదండి.
అవసరం లేదు.
So so only when the pulse is not there.
హ్మ్. హ్మ్.
Pulse ఉంది అనుకోండి, సిపిఆర్ అవసరమే లేదు.
హ్మ్.
పడిపోయారు, స్పృహ పోయింది, పల్స్ లేదంటే సిపిఆర్ చేయాలి.
హ్మ్.
Once they are awake, no need to do that.
Okay. Water ఇవ్వడము అంటే పడిపోయినప్పుడు అన్‌కాన్షియస్‌గా ఉన్నప్పుడు వాటర్ ఇవ్వడము అట్లా ఈ ఆ!
ఇప్పుడు ఏమవుతుంది, పేషెంట్ అన్కాన్షియస్ ఉన్నారు, ఇలా నీళ్ళు జల్లుతూ ఉంటారు, నీళ్ళు వాళ్ళు వెళ్ళి డైరెక్ట్గా చోక్ అవుతారు.
ఆ! ఆ! అవును.
అది వెళ్ళి ఊపిరితిత్తుల్లో కూర్చుంటుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళు యాస్పిరేట్ చేస్తారు. So that is never a good thing.
హ్మ్.
పేషెంట్స్కి సీజర్స్ వచ్చిన, ఫిట్స్ వచ్చినప్పుడు, if you see anybody with fits, వెంటనే ఏదో కీస్ ఇస్తారు, ఏదేదో చేస్తారు.
హ్మ్. ఆ!
అలా కాదు. First make sure they are on the side. వాళ్ళు మళ్ళీ స్ట్రైట్గా పడుకుని యాస్పిరేట్ చేస్తారు, మళ్ళీ లంగ్స్లో వెళ్ళిపోతుంది కదా.
హ్మ్. లంగ్స్‌లోకెళ్ళిపోతది.
సైడ్లో పడుకోబెట్టి మేక్ షూర్ నోబడి is, అంటే వాళ్ళకే ఫిట్స్ వస్తున్నాయి కదండి, make sure people are away and they are not nears, అంటే దెబ్బ తగిలించే వస్తువుల దగ్గర లేరు అనేది చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
They should be away because ఫిట్స్లో మీరేం కంట్రోల్ చేయలేరు unless you give an injection.
హ్మ్.
So కాబట్టి వాళ్ళని సేఫ్ ఏరియాలో పెట్టి కొద్దిగా సైడ్ వేస్ పడుకోబెట్టి వాళ్ళు టంగ్ బైట్ చేస్తారు.
హ్మ్.
సో దాన్ని కూడా ప్రొటెక్ట్ చేసి వెంటనే అంబులెన్స్. మెయిన్ థింగ్ ఏంటంటే ఒకళ్ళు ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి డాక్టర్ను అంబులెన్స్ను పిలవడానికి while other person is attending the patient.
హ్మ్. హ్మ్. yes. ఎప్పుడైనా ఒక పేషెంట్ ఇట్లా అన్‌కాన్షియస్‌గా వచ్చినప్పుడు మీరు ఇక్కడ సీపీఆర్ చేస్తారా డాక్టర్స్?
అవునండి, అంటే పల్స్ లేదంటే సిపిఆర్ వెంటనే చేస్తాం.
హ్మ్.
ఈఆర్ ఎమర్జెన్సీ రూమ్లో that is first thing we'll do C P R and then once pulse అవన్నీ రివైవ్ అయ్యాక అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
పల్స్ లేనప్పుడు సిపిఆర్ చేయాలి.
సీపీఆర్ చేసి ఆహ్, అంటే ప్రాణాలు తేవచ్చు.
ఓకే.
Yeah yeah
yes, అందరూ కూడా నేర్చుకోవాలి మ్యామ్, తెలుసుకోవాలి ఎప్పుడు సిపిఆర్ చేయాలి అనేది. చాలా మంది పడిపోయిన వాళ్ళకి కూడా సిపిఆర్ చేస్తూ ఉంటారు. అలా కాదు, పల్స్ ఉందో లేదో చూడాలి.
వీలైనంత వరకు పల్స్ చూసి మొదలు పెట్టడం మంచిది.
మీరు అన్కాన్షియస్గా ఉన్నారు అంటే Ambulance వచ్చేంత వరకు సిపిఆర్ చేయాల్సిందే.
Yeah! Continue it as far as possible.
హ్మ్.
ఇప్పుడు మేము కూడా చేసేటప్పుడు కూడా, yeah, center of the chest చేసేటప్పుడు కూడా ఈవెన్ అంటే కొందరు లీడ్స్ కనెక్ట్ చేయడం, కొందరు ఇంజెక్షన్స్ ఇవ్వడం, బట్ వన్ పర్సన్ కంటిన్యూస్గా అది చేస్తూనే ఉండాలి.
చెస్ట్ మిడిల్‌లో. హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో ఆపి చూడ అనేది కాదు.
హ్మ్.
Continuously do, then check. దానికి Protocol ఉంటుంది.
Yes.
బట్ మీరు హైలైట్ చేసి చాలా మంచి పని చేశారు.
హ్మ్.
Basic citizens, everybody should know basic life sciences to save a life.
Yes, thank you so much ma'am. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. సిపిఆర్ అనేది అందరూ నేర్చుకోవాల్సిందే. అంటే మనం చాలా చోట్ల చూస్తూ ఉన్నాము, కానీ ఎలా చేయాలి ఏంటి అనేది అది ఇంకా తెలియాలి.
అవును.
సో డా వెంటనే అంబులెన్స్కి అయితే కాల్ చేయాలి.
Yes.
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలని కోరుకున్నాం. అందరు ఫాలో అవ్వాలి. ధన్యవాదాలు.
Thank you. Thank you.